వాయువిలో మబ్బులు, అడవిలో ఓ శాంతమైన గందరగోళం. ఎదురుగా ఎగిరిపోతున్న వెలుగు పురుగులు. ఈ అడవి తానేదో రహస్యాన్ని దాచుకుని ఉందని చెబుతున్నట్టు ఉంది. అగాధాన్ని దాటి జీవంతో నిండిన వేరుల పాలక వంతెనలపై ఆర్యన్ మరియు మీరా నెమ్మదిగా అడుగులు వేస్తున్నారు. ప్రతి అడుగులోనూ ఒక కొత్త అడవిని ఆవిష్కరిస్తున్నారు. చంద్రకాంతి వెచ్చగా మూరలపై పడుతుండగా ఆ చిత్రాలు జీవంతో నిండిపోయాయి. గతం నుంచి జీవితం మళ్లీ బయలుదేరింది. ఒక శీలా విగ్రహం ఒక్కసారిగా కదలటం ప్రారంభించింది. ఆ కళ్లలో కాలం నిండిన ఆగ్రహం. అది నిద్రలేచింది, తన్ను ఏదో కాపాడటానికి. వంతెన గాలిలో వణుకుతోంది. మీరా ఒక క్షణం ఆలస్యం చేస్తే అంతే. ఆమె ఒక గొప్ప దూకుడుతో ప్రాణాలతో తప్పించుకుంది.